Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని news పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ news పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి మార్చ్ మంత్కి సంబంధించినటువంటి టాప్ హండ్రెడ్ బిట్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. ఈ టెస్ట్ సిరీస్ మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటుంది. ప్రతి ప్రశ్నకు వివరణ అయితే ఉంటుంది. సో మీకు ప్రతి మంత్కి ఫిబ్రవరి మంత్కి సంబంధించి కూడా మనం అప్లోడ్ చేస్తాం. అదేవిధంగా జనవరి మంత్కి సంబంధించి కూడా ఉంది. ప్రతి మంత్కి మనం టాప్ హండ్రెడ్ బిట్స్ అయితే జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు హైకోర్టు ఉద్యోగాలకు యూజ్ అయ్యేటువంటి test series top fifty topics సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా జస్ట్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఫిఫ్టీన్త్ నుంచి మీకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి, మీకు చాలా ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. మనం ప్రీవియస్ పేపర్స్ ఆధారంగా ఈ క్వశ్చన్స్ అనేది మనం ఫ్రేమ్ చేయడం జరిగింది. ఒకసారి మీరు టెస్ట్ రాసేటువంటి ప్రయత్నం చేయండి. దీంతో పాటుగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉంది. అది విత్ వీడియోతో వీడియో కోర్స్ తోటి మీకు వస్తుంది. జస్ట్ నైంటీ నైన్ రూపీస్ దానికి సంబంధించి అయితే ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ టెస్ట్లు ఉంటాయి, వాటిని చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. ఇంకా పాలిటీకి సంబంధించిన టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా అదర్ సబ్జెక్టులకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా ఉన్నాయి. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు news పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఏడాదిలోనే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చామంటూ మనం దిశ news వెలుగు news పేపర్లో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. పదేళ్లు పాలించినటువంటి కేసీఆర్ పదివేలు కూడా ఇవ్వలే. వరంగల్లో నిర్వహించినటువంటి జాబ్ మేళలో మంత్రులు సురేఖ, సీతక్క భారీ సంఖ్యలో హాజరైన నిరుద్యోగులు స్వల్ప తొక్కిసలాట, ముగ్గురికి గాయాలు అని చెప్పేసి ఇక్కడ మనకు రావడం జరిగింది. ఇక్కడ మనకు చూసినట్లయితే సో కేసీఆర్ పదేళ్ల పాలనలో పదివేలు పదివేల మందికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదని, కాంగ్రెస్ వచ్చాక ఏడాదిలోనే అరవై వేల మందికి జాబులు ఇచ్చామని అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ కావచ్చు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ టాస్క్ తరపున గ్రేటర్ వరంగల్ పరిధిలోని ఎంకే నాయుడు కన్వెన్షన్ హాల్లో శుక్రవారం నిర్వహించినటువంటి జాబ్ మేళాను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా కొండ సురేఖ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉద్యోగ ఖాళీలను ఎప్పటికప్పుడు గుర్తించి దశల వారీగా రెండు లక్షల ఉద్యోగాలు ఉద్యోగాలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుందన్నారు. ఉద్యోగ కల్పనలో రాష్ట్రం నెంబర్ వన్ ప్లేస్లో నిలిచిందన్నారు. సో నిరుద్యోగుల పక్షాన నిలుస్తున్నటువంటి హామీ మేరకే ఓవైపు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తూ మరోవైపు జాబ్ మేళాలు నిర్వహిస్తున్నామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో దేశ విదేశాల నుంచి తెలంగాణకు పెట్టుబడులు తీసుకొస్తున్నామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటు ఇక్కడ త్వరలో అంగన్వాడీ పోస్టుల భర్తీ అంటూ చూడవచ్చు. మంత్రి సీతక్క అని చెప్పేసి ఇచ్చారు. త్వరలోనే పద్నాలుగు వేల అంగన్వాడీ పోస్టులను భర్తీ చేసేందుకు చేస్తున్నట్లు మంత్రి సీతక్క తెలిపారు. సో రాష్ట్రంలో వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్నటువంటి అన్ని ఉద్యోగాల వివరాలను ప్రభుత్వం సేకరిస్తుందన్నారు. సో నిరుద్యోగ నిరుద్యోగులు ఖాళీగా ఉండకుండా ఓవైపు సర్కార్ జాబ్ కోసం జాబ్ కోసం ప్రిపేర్ అవుతూనే మరోవైపు ఉపాధి పొందే ప్రయత్నాలు కూడా చేయాలని చెప్పేసి సూచించినట్లుగా ఇక్కడ చూడవచ్చు. మనకు నిన్న వరంగల్లో అయితే జాబ్ మేళా జరిగింది. అక్కడ స్వల్పంగా తొక్కిసలాట కూడా జరిగినట్లు ఇక్కడ తేవడం జరిగింది. భారీ సంఖ్యలో వచ్చిన నిరుద్యోగులు స్వల్ప తొక్కిసలాట అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ పోటెత్తిన నిరుద్యోగులు అంటూ ఇదే చూడవచ్చు. IT ఉద్యోగాల కోసం ఎగబడ్డ యువత అరవై ఐదు కంపెనీ కంపెనీల్లో ఐదే IT కంపెనీలు పద్దెనిమిది వేల మంది నిరుద్యోగుల హాజరు, ఐదు వేల మందికి జాబ్ ఆఫర్ అంటూ చూడవచ్చు. ఏర్పాట్లపై అధికార ఏర్పాట్లలో అధికారుల వైఫల్యం అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ మనకు నిన్న టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. విడుదలైనటువంటి టెట్ నోటిఫికేషన్ అంటూ చూడవచ్చు. జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు పరీక్షలు అయితే నిర్వహించబోతున్నారు. జూలై ఇరవై రెండున ఫలితాల వెల్లడి. కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత మూడోసారి టెట్ నోటిఫికేషన్ అంటే ఇక్కడ ఇచ్చారు. స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతికి టెట్ అర్హత ఉండాలని నిబంధన. దీంతో వేలాది మంది ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు పరీక్షకు హాజరని చెప్పేసి ఇచ్చారు. సో మనకు ఈ నెల పదిహేను నుంచి ముప్పై వరకు మీరు టెట్కి సంబంధించిన దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. ఎగ్జామ్ కనుక చూసినట్టయితే మనకు జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు ఆన్లైన్ విధానంలో మనకి టెట్కి సంబంధించిన ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. జూన్ తొమ్మిది నుంచి హాల్ టికెట్లు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. దీనికి సంబంధించినటువంటి మీకు ఫుల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా మనకు రిలీజ్ అయింది. అది మన టెలిగ్రామ్లో నేను పోస్ట్ చేస్తాను, అక్కడ మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మనకు దీని యొక్క షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటుగా డిఎస్సిపై కూడా త్వరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఒక news అయితే వచ్చింది. సో టెట్ నోటిఫికేషన్ జారీ చేసినందుకు ప్రభుత్వం త్వరగా డిఎస్సిపై కూడా నిర్ణయం తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర బీఈడ్ డీఈడ్ అభ్యర్థుల సంఘం ఇక్కడ తెలిపినట్టయితే చూడవచ్చు. ఫిబ్రవరిలోనే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని ప్రభుత్వం గతంలో ప్రకటించిన ప్రకటించిందని చెప్పేసి తెలపడం జరిగింది. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ సమస్య కూడా పరిష్కారమైనందున త్వరగా డిఎస్సి నిర్వహణపై నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. పదోన్నతులు కావచ్చు, పదవి విరమణ ఖాళీలను జత చేసి పదివేల పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వాలని విజ్ఞప్తి చేసినట్లుగా ఇక్కడ మనం డిఎస్సి నోటిఫికేషన్ కూడా కావాలని అభ్యర్థులు కోరుతున్నట్లుగా ఒక news చూడవచ్చు. ఇక నెక్స్ట్ పశు సంవర్ధక శాఖలో మూడు వందల యాభై నాలుగు పోస్టులు అంటూ చూడవచ్చు. త్వరలో వెటర్నరీ అసిస్టెంట్ల భర్తీ, విఏలకు ఎల్ఎస్ఏలుగా ప్రమోషన్, తెరుచుకోనున్న మూడు వందల యాభై నాలుగు గ్రామీణ పశు ఆరోగ్య కేంద్రాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో పశు సంవర్ధక శాఖలో ఖాళీగా ఉన్నటువంటి ఏవైతే ఈ మూడు వందల యాభై నాలుగు పోస్టులకు సంబంధించి త్వరలో ఈ వెటర్నరీ అసిస్టెంట్ పోస్టుల భర్తీ ప్రక్రియ చేయనున్నట్లయితే ఇక్కడ చూడవచ్చు. సో ఈ గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం, లైవ్ స్టాక్ అసిస్టెంట్ పోస్టుల పదోన్నతుల ద్వారా భర్తీ చేయకపోవడంతో రాష్ట్రంలో ఈ మూడు వందల యాభై నాలుగు గ్రామీణ పశు ఆరోగ్య ఉప కేంద్రాలు మూతపడ్డాయని చెప్పారు. సో దీంతో అసోసియేషన్ ప్రతినిధులు ఈ విషయాన్ని సంవర్ధక శాఖకు సంబంధించినటువంటి వారికి ఈ విషయాన్ని తెలియజేయడంతో వారికి పదోన్నతులు ఇచ్చారంట. సో పదోన్నతులు ఇవ్వడంతో అక్కడ ఖాళీగా ఏర్పడ్డట్టు ఏవై ఏర్పడ్డటువంటి ఏవైతే మనకి వెటర్నరీ అసిస్టెంట్ల పోస్టుల భర్తీ అనేది చేయబోతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇది మనకు నోటిఫికేషన్ ద్వారా భర్తీ చే భర్తీ అయ్యేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూడడంతో ఖాళీ అయినటువంటి మూడు వందల యాభై నాలుగు వెటర్నరీ అసిస్టెంట్ పోస్టులను పశుసంవర్ధక డిప్లొమా పూర్తి చేసిన నిరుద్యోగులతో త్వరలో భర్తీ చేయనున్నట్లు తెలిసినట్లు ఇక్కడ చూడవచ్చు.
ఇక నెక్స్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు చేయాలంటే ఇక్కడ ఒక news రోజు నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఇటీవల విడుదల చేసినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాల్లో అవకతవకలు జరిగినట్లుగా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో వెంటనే ఆ నోటిఫికేషన్ రద్దు చేయాలని నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ డిమాండ్ చేశారు. సో గ్రూప్ వన్లో జరిగినటువంటి అవకతవకలకు వ్యతిరేకంగా ఉస్మానియా యూనివర్సిటీలో శుక్రవారం భారీ ర్యాలీ నిర్వహించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ సందర్భంగా మోతీలాల్ మాట్లాడుతూ గతంలో పరీక్ష సమయంలో బయోమెట్రిక్ హాజరు తీసుకోలేదని, పేపర్ లీక్ అయిందని ఆరోపణలకే టీజీపీఎస్సీ నోటిఫికేషన్ రద్దు చేసిందని గుర్తు చేశారు. సో ఇప్పుడు ఆధారాలతో సహా అక్రమాలు బహిర్గతం చేస్తున్న నోటిఫికేషన్ ఎందుకు రద్దు చేయడం లేదని ప్రశ్నించినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ సరిగ్గానే దిద్దుతున్నారా తెలుగు రాష్ట్రాల్లో పోటీ పరీక్షల మూల్యాంకనంపై అభ్యంతరాలంటే ఇక్కడ ఒక news మనకి ఈరోజు సాక్షి news పేపర్లో వచ్చింది. గ్రూప్ వన్ సహా అన్ని పరీక్షలపై అనుమానాలు, లక్షలాది విద్యార్థులు తల్లిదండ్రుల ఆందోళన, పేపర్ రూపకల్పన నుంచి మూల్యాంకనం వరకు సమస్యలు, అనుభవజ్ఞులైనటువంటి ఫ్యాకల్టీ కొరతతో ఇబ్బందులు, తెలుగు రాష్ట్రాల్లో డెబ్బై శాతం ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ అంటూ చూడవచ్చు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఇప్పుడు గ్రూప్ వన్కి సంబంధించినటువంటి సమస్య కొనసాగుతుంది. ఇంకా గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో కూడా చాలామందికి ఈ ప్రిలిమినరీ కీ తర్వాత ఓఎంఆర్ షీట్ చూసుకో వచ్చిన తర్వాత మనం మార్క్స్ చూసుకుంటే మినిమం పది నుంచి ఇరవై, ముప్పై, నలభై మార్కులు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. సో దానికి అసలు ప్రాపర్ రీజన్ ఏంటనేది కూడా ఇప్పటివరకు ఎవరికి తెలియదు. సో వాళ్ళు మనం టీజీపీఎస్సీకి వెళ్ళినా కూడా అక్కడ రెస్పాన్స్ అయితే లేదు. అయితే మీరు బబ్లింగ్ మిస్టేక్ చేయడం వల్లే మార్క్స్ పోయినాయని చెప్పేసి అయితే అంటున్నారు. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో దాని మీద ఇక్కడ ఒక ఆర్టికల్ అయితే మనం చూడవచ్చు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షల మంది విద్యార్థులు పోటీ పడేటువంటి ఉద్యోగ నియామక పరీక్షల్లో జవాబు పత్రాల మూల్యాంకనం మెరుగ్గానే ఉందా, వాటిపై సరిగానే వారిని సరిగానే దిద్దుతున్నారా అంటే లేదన్న సమాధానం వస్తుంది. పలు పోటీ పరీక్షల మూల్యాంకనంపై స సవా లక్ష సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగ సాధన లక్ష్యంగా ఏళ్ల తరబడి చదివి పరీక్షలు రాస్తే ఆ జవాబు పత్రాలు దిద్దే నిపుణులు అర్హత, అనుభవంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నట్టు చూడవచ్చు. ఈ అనుమానాలను బలపరిచే బలపరిచేలా ఇటీవల గ్రూప్ వన్ పరీక్షలు వచ్చినటువంటి ఫలితాలు మనకు ఉన్నాయని సబ్జెక్టు నిపుణులు అంటున్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో దాంతోపాటు ఇక్కడ కీ పాయింట్లకే పరిమితమై అంటూ కూడా ఇస్తున్నారు. అంటే కీ పాయింట్ అని చూసుకుని మార్క్స్ వేస్తున్నారని చెప్పేసి అంటున్నారు. ఇంకా ఇవి కొన్ని సమస్యలు అని చెప్పేసి ఇచ్చారు. అనువాదం కూడా ప్రధాన సమస్యగా మారుతుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మెయిన్స్ కూడా ఆబ్జెక్టివ్ చేయాలా అంటూ ఇక్కడ క్వశ్చన్ మార్క్ తోటి ఇచ్చారు. సో మూడో వ్యక్తితో కూడా మూల్యాంకనం చేయించాలి అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ ఈరోజు మనకు ప్రధానంగా సాక్షి news పేపర్లో అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ పద్నాలుగున భూభారతి లాంచ్ అంటూ చూడవచ్చు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా దీన్ని ఓపెన్ చేయబోతున్నారట. శిల్పకళా వేదికలో ఆవిష్కరణ, కొత్త ఆర్ఓఆర్ యాక్ట్ రూపకల్పనకు శ్రీకారం, దీని ద్వారా పద్దెనిమిది మార్పులకు ఛాన్స్, ధరణిలో సమస్యలకు ఇక చెక్ అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు భూభారతి అయితే రాబోతుంది. ఇది కంప్లీట్ అయితేనే మనకు ఏదైతే మనం వెయిట్ చేస్తున్నటువంటి విఆర్ఓ ఉద్యోగాలకు సంబంధించి ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ నెల పద్నాలుగున దీన్ని అయితే లాంచ్ చేయబోతున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ అంతర్జాతీయ ద్రవ్యనిధి అంటూ మనకు వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. దీన్ని ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈనాడు ప్రతిభలో కూడా మనకు రిజర్వ్ బ్యాంక్ యొక్క విధులు కావచ్చు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తోటి ఒక ఆర్టికల్ అయితే ఉంది. అండ్ ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా ఇచ్చారు. వీటిని కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూసే ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ news పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు ఒకటే వీడియోలో education updates and current affairs కలిపి అయితే మీకు అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. రెగ్యులర్గా చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ విత్ మీమ్స్తో పాటుగా మీకు గుర్తుండే విధంగా నేను ఇన్స్టా పేజ్లో ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్ అండ్ అదేవిధంగా సబ్జెక్ట్ అనేది పోస్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. ఇక్కడ చూసినట్లయితే మనకు లోకాయుక్తగా జస్టిస్ రాజశేఖర్ రెడ్డి నియామకం అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఉపలోకాయుక్తగా బిఎస్ జగజ్జీవన్ కుమార్ అని చెప్పేసి ఇచ్చారు. మనం గతంలో కూడా వీటికి సంబంధించిన నియామకం సంబంధించిన ఒక అప్డేట్ మనం న్యూస్ పేపర్లో చూస్తాం. ఈరోజు వారి యొక్క నియామకం కన్ఫర్మ్ కావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మనకు హెచ్ఆర్సీ చైర్మన్గా నియమితులైనటువంటి షమీమ్ అఖ్తర్, డ్యూషి జ్యుడిషియల్ సభ్యు సభ్యురాలిగా శివాడి ప్రవీణ, అదేవిధంగా నాన్ జ్యుడిషియల్ సభ్యుడిగా బి కిషోర్ అంటూ చూడవచ్చు. ఉత్తర్వులు జారీ చేసినటువంటి సిఎస్ అని చెప్పేసి ఇచ్చారు. మనకు తెలంగాణలో ఈ లోకాయుక్తగా హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి అయినటువంటి ఏ రాజశేఖర్ రెడ్డి నియమితుడంటే ఇక్కడ గుర్తుంచుకోండి. ఐదేళ్ల పాటు ఇతను పదవిలో ఉంటాడు. అదేవిధంగా దాంతోపాటు ఇక్కడ మనకు ఈ హెచ్ఆర్సీ చైర్మన్గా కూడా షమీమ్ అఖ్తర్ నియమితులు కావడం జరిగిందనమాట. ఆయన కూడా ఐదేళ్ల పాటు పదవిలో ఉంటారని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి వీలైతే నేను ఒక షార్ట్ వీడియో చేస్తాను. అంటే మనకు లోకాయుక్త ఎప్పుడు ఏర్పడింది అండ్ హెచ్ఆర్సీ అనేటువంటిది మనకి ఏదైతే ఇది రాజ్యాంగబద్ధ సంస్థనా లేకుంటే మనకు చట్టం ద్వారా ఫామ్ అయిందో దీనికి సంబంధించి మనకు గ్రూప్ త్రీలో కూడా ఒక బిట్ అడగడం జరిగింది. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నిర్లక్ష్యం అంటే ఇక్కడ చూడవచ్చు. దేశవ్యాప్తంగా చాప కింద నీరుల క్షయ. సో మొదటి స్థానంలో ఉత్తరప్రదేశ్, ఏటా ఆరు లక్షలకు పైగా బాధితులు. లక్షద్వీప్ అండమాన్లో అతి తక్కువ కేసులు అంటే ఇక్కడ చూడవచ్చు. ఆంధ్రాలో ఎనభై ఐదు వేలు, తెలంగాణలో డెబ్బై ఐదు వేల కేసుల నమోదు. ఐదేళ్లలో టీబీ నిర్మూలనకు రూపాయలు పదివేల కోట్ల ఖర్చు. కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ నివేదికతో ఆందోళన. సీసీఎంబీఏలో నేడు ముగియనున్నటువంటి రిపోర్టు సదస్సు అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ మనకు ఫస్ట్ దాంట్లోనే చాలా ఇంపార్టెంట్ ఇచ్చారు. సో క్షయ కేసులు అత్యధికంగా ఉంటున్నటువంటి రాష్ట్రం ఏంటంటే ఉత్తరప్రదేశ్ అని గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ తక్కువ ఉన్నటువంటి ఏంటంటే లక్షద్వీప్, అదేవిధంగా అండమాన్లో తక్కువ కేసులు నమోదవుతున్నారు. మన దగ్గర చూసినట్లయితే డెబ్బై ఐదు వేల కేసులు అంటూ గుర్తుంచుకోండి. దీనికి సంబంధించి మనకు ఒక మీటింగ్ అయితే జరుగుతుంది సీసీఎంబీఏలో, అది నేటితో ముగియబోతుందంట. ఇక్కడ చూసినట్లయితే క్షయవ్యాధితో దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడులో మూడు లక్షల మంది మృతి చెందారంట. ఇది రిపోర్ట్, మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి రిపోర్ట్, ఇది గుర్తుంచుకోవాలి. సో ప్రపంచంలోనే అత్యధిక కేసులు భారత్లో నమోదవుతున్నట్లు ఈ నివేదిక తెలుపుతుంది. సో క్షయవ్యాధిని ముందే గుర్తిస్తే మరణాలను నివారించవచ్చు. సవాల్గా మారినటువంటి క్షయవ్యాధి నిర్మూలనకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. సో మనకు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఏదైతే ఈ సీసీఎంబీలో జరుగుతున్నటువంటి regional prospective observation research for T B report మనకు పద్నాలుగో సదస్సుకు సంబంధించి అయితే జరుగుతుంది. దానిలో మనకు ఈ విషయాలను అయితే వెల్లడించారనమాట. దీనిలో మనం చూస్తే మన భారతదేశంలో అత్యధిక కేసులు ఈ లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కేసులు ఎక్కువ నమోదైనటువంటి స్టేట్లో ఉత్తరప్రదేశ్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉందట. దాని తర్వాత మనకి చూసినట్లయితే మహారాష్ట్ర అనేది సెకండ్ ప్లేస్లో ఉన్నట్టు గుర్తుంచుకోండి. తర్వాత బీహార్ ఉందంట. సో ఇక్కడ మనం చూడవచ్చు తర్వాత స్థానంలో మహారాష్ట్ర, తర్వాత బీహార్ అనేది థర్డ్ ప్లేస్లో ఉన్నట్టుగా ఈ రిపోర్ట్ అయితే తెలుపుతుంది. ఇది ఇంపార్టెంట్ రిపోర్టు, జాగ్రత్తగా గుర్తుంచుకుని. ప్రీవియస్లో మనకు అడిగాడు ఈ క్షయ వ్యాధికి సంబంధించి. మనం క్షయ వ్యాధి నిర్మూలన దినోత్సవం ఏ రోజున జరుపుకుంటామని కింద కామెంట్ చేయండి. ఇక్కడ నెక్స్ట్ ప్రపంచంలోనే ఎత్తైనటువంటి బ్రిడ్జ్ అంటే ఇక్కడ చూడవచ్చు. చైనా మరో ఘనత, ప్రయాణ సమయం గంట నుంచి ఒక్క నిమిషానికి అంటూ ఇక్కడ చూడవచ్చు. ప్రపంచంలోకెల్లా ఎత్తైనటువంటి హ్యువాజియాంగ్ గ్రాండ్ కాన్యాన్ బ్రిడ్జి నిర్మాణాన్ని చైనా శరవే శరవేగంగా పూర్తి చేస్తున్నట్లు ఇక్కడ చూడవచ్చు. వన్ పాయింట్ ఎయిట్ మైళ్ళ పొడవు ఉండేటువంటి బ్రిడ్జ్ ఈ గుయాంజు ప్రావిన్స్లో ఈ బెయ్ బెయ్పన్ నది పైన హుయాంజింగ్ యాంగ్ లోయ అనే దాని మీద రూపుదిద్దుకుంటుందంట. ఇక్కడ దానికి సంబంధించి అయితే మనం చూడవచ్చు. ఇది ప్రపంచంలోనే ఎత్తైనటువంటి బ్రిడ్జ్ అని చెప్పేసి చెప్తున్నారట. దీని యొక్క లెంత్ ఏంటంటే వన్ పాయింట్ ఎయిట్ మైల్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇది ప్రపంచంలోనే ఎత్తైనటువంటి బ్రిడ్జ్ కింద చెప్తున్నారు. దీని యొక్క ప్రాసెస్ అనేది, దీని యొక్క నిర్మాణం అనేది శరవేగంగా జరుగుతున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఈ టీమ్ యంత్రం ప్రయోజకరం అంటూ చూడవచ్చు. ఇవి చాలా ఇంపార్టెంట్, ఎటువంటి క్వశ్చన్స్ మనకి ఎగ్జామ్లో అడగవచ్చు. సో ఆర్టీసీ బస్సులో ఇప్పటి వరకు మనం I team integrated ticket issuing machine యంత్రాలు ఉండేవి. అయితే వీటి స్థానంలో కొత్తగా మనకు ఈ టీమ్ యంత్రాలు వచ్చాయన్నమాట. అంటాడు ఇటీవల మనకు వార్తల్లో ఉన్నటువంటి ఈ టీమ్ యంత్రాలు దేనికి సంబంధించిన అని చెప్పేసి అంటాడు. ఇది మనకు ఆర్టీసీ బస్సులో టికెట్ కోసం కేటాయించినటువంటి అన్నమాట, గుర్తుంచుకోవాలి. సో పాత వాటిలాగానే ఉన్న కొన్ని మార్పులు జత అయ్యాయి. సో కొత్తగా వచ్చినటువంటి వాటిపై డ్రైవర్లు కావచ్చు, చోదకులు అవగాహన కల్పిస్తున్నట్లుగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ మనం ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ మనం ఒకసారి రివిజన్ చేద్దాం. ఇక్కడ ఫస్ట్ చూసినట్లయితే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజా సమీక్షలోను రెపో రేట్ అనేది జీరో పాయింట్ టూ ఫైవ్కి తగ్గించినది. సో దీంతో repo rate six point two five నుంచి సిక్స్ పర్సెంటేజ్కి అయితే పడిపోయింది. సో గత ఫిబ్రవరిలో మనకు జీరో పాయింట్ టూ ఫైవ్ కోత విధించారు. ఆర్బీఐ పరపతి విధాన కమిటీ సమా సమావేశ నిర్ణయాలను గవర్నర్ మనకు సంజయ్ మల్హోత్రా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిదిన వెల్లడించడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మీరు సబ్జెక్టు లింక్ చేసి చదువుకోవాలి ఇటువంటి వాటిని. సో రెపో రేట్ అంటే ఏంటిది అనేది మనకు తెలియాలి. రెపో రేట్ అనేది అడిగాడు, రెపో రేట్ అనగా అని చెప్పేసి ప్రీవియస్లో బిట్ అడిగిన సందర్భాలని మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇక్కడ మనకి ఇప్పుడు ఎంత సిక్స్ పర్సెంటేజ్కి పరిమితమైంది అనమాట ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి. సో ఆర్బీఐ రెపో రేటును తగ్గించడం వల్ల మనకు ఇప్పుడు ఇది ఆరు శాతం ఉంది. అంతకుముందు కూడా మనం లాస్ట్ మీటింగ్లో కూడా జీరో పాయింట్ టూ ఫైవ్ అయితే తగ్గించడం జరిగింది. ఇవి మనకు అడుగుతుంటాడు ప్రీవియస్లో చాలాసార్లు ఈ రెపో రేటుకు సంబంధించి క్వశ్చన్స్ అడిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ నెక్స్ట్ దేశ వస్తు సేవల ఎగుమతి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనిమిది వందల ఇరవై బిలియన్ డాలర్లకు అధిగమించాయని చెప్పేసి వాణిజ్య మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిదిన వెల్లడించింది. ఇరవై మూడు ఇరవై నాలుగు ఎగుమతులు మనకు ఏడు వందల డెబ్బై ఎనిమిది బిలియన్ డాలర్తో పోలిస్తే ఇవి ఆరు శాతం అధికం. ఈ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. కంపారిజన్లో అడిగితే ఇది గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకు టోటల్గా చూస్తే ఇక్కడ ఈ అవసరం లేదు, లేటెస్ట్ డేటా, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఆరు శాతం అనేది లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసినప్పుడు మన ఎగుమతులు పెరిగినాయి అంటే. ఇక నెక్స్ట్ తెలంగాణ శాసన మండలి అదేవిధంగా శాసనసభ ఆమోదించినటువంటి ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కూడా ఆమోదించినట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఎస్సీలో ఉపకులాలని మూడు గ్రూపులుగా విభజించి పదిహేను శాతం రిజర్వేషన్లు కల్పించేలా ఈ బిల్లు రూపొందించారు. సో వర్గీకరణ అమలయ్యేలా ప్రభుత్వం త్వరలో ఉత్తర్వులు కూడా జారీ చేయనుంది. నేను ఆల్రెడీ మీకు తెలంగాణ కరెంట్ అఫైర్స్ నేను చెప్పాను, దానిలో చాలా ఎక్సలెంట్గా నేను ఎస్సీ వర్గీకరణ బిల్లు గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీలైతే వీడియో చూడండి. Next Andhra Pradesh two thousand twenty four twenty five ఆర్థిక సంవత్సరంలో ఒక లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల ఎనభై హెక్టార్ల విస్తీర్ణంలో ఈ బిందు తుంపర్ల సేద్యం అమలు చేసే అమలు చేసే తొలి రాష్ట్రంగా దేశంలో నిలిచిందంట. ఇది గుర్తుంచుకో, ఇటువంటి అడగవచ్చు. దేశంలో ఫస్ట్ ఇది కనుక అడగడానికి ఛాన్స్ ఉంది. తర్వాత మనకు గుజరాత్ ఉందా, తర్వాత యూపీ ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు, దాని తర్వాత కర్ణాటక, తమిళనాడు అని చెప్పేసి ఇచ్చారు. ఇక నెక్స్ట్ ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండులో మొత్తం ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల టన్నుల ప్లాస్టిక్ చెత్త తయారైనట్లుగా మనకు నేచర్ జర్నల్లో ప్రచురితమైందంట. సో ఇందులో భారత్ వాటా తొంభై ఐదు లక్షల టన్నులు అంటే మూడు పాయింట్ ఐదు నాలుగు శాతం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత చైనా వాటా కనుక చూసుకుంటే ఎనిమిది పాయింట్ ఒకటి ఐదు లక్షల టన్నులు కాగా తదుపరి స్థానంలో అమెరికా ఈ రకంగా ఉన్నట్లు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు లేటెస్ట్గా వచ్చినట్టు రిపోర్ట్. ఇవి ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ఎడ్యుకేషన్ అప్డేట్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అండ్ అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. చాలా తక్కువ ప్రైస్కే మనం టెస్ట్ సిరీస్ ఇవ్వచ్చు, అదేవిధంగా వీడియో క్లాస్ అయితే అందిస్తున్నాం. అవి కూడా చాలా ఎక్సలెంట్ ఫ్యాకల్టీ తోటి మనం చెప్పించడం జరిగింది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి, నచ్చిన తర్వాత కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching.